స్టార్ న్యూస్ తెలంగాణకి స్వాగతం. దోపిడీ దొంగల ముఠా పట్టివేత, ఎనిమిది మంది అరెస్టు, రెండు కార్లు, ద్విచక్ర వాహనాలు, ఫోన్లు స్వాధీనం. వివరాలు వెల్లడించిన ఎస్పీ అశోక్ కుమార్. జగిత్యాల ఎస్పీ కార్యాలయంలో బుధవారం విలేకరుల సమావేశంలో ఎస్పీ అశోక్ కుమార్ వివరాలు వెల్లడించారు. తులం పావు బంగారం, ఫోన్ పే ద్వారా ఒక లక్ష రూపాయలు, రెండు మోటార్ సైకిళ్లు, రెండు కార్లు, ఎనిమిది సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకుని నిందితులు శ్రీకాంత్, మల్లేష్, రాజు, మురళి, సతీష్, మోహన్ రెడ్డి, రఘు, మధు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు జిల్లా ఎస్పీ పేర్కొన్నారు. కేసులు తక్కువ సమయంలో ఛేదించిన పట్టణ సీఐ కరుణాకర్, పట్టణ ఎస్ఐ సుప్రియ, ట్రాఫిక్ ఎస్ఐ మల్లేష్ ను ఎస్పీ అభినందించారు. దొంగల ముఠాను పట్టుకోవడంలో కృషి చేసిన పోలీసు సిబ్బందిని జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ అభినందించి నగదు బహుమతిని అందజేశారు.
అందరికీ నమస్కారం అండి. ఆ, నిన్న ఇరవై రెండు రోజు మనకి బీరయ్య టెంపుల్ హనుమాన్వాడ దగ్గర ఒక డెకాయిటీ జరిగింది. దీంట్లో ఎనిమిది అక్యూజ్డ్, ఒక victim who is a gold shop owner, వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళకి వాళ్ళ లొకేషన్ కనుక్కొని వాళ్ళకి ఆగి కొట్టి బెదిరించారు. ఆ తర్వాత విక్టిమ్కి ఒక రూమ్ తీసుకొని వాళ్ళతో ఒక లక్షలు అమౌంట్ ఫోన్పే చేయించారు. ఆ తర్వాత వాళ్ళ దగ్గర ఉన్న బంగారం కూడా ఆ, బెదిరించి తీసుకున్నారు. మరియు ఆ తర్వాత వాళ్ళు మళ్ళీ విక్టిమ్కి సారంగపూర్ ఫారెస్ట్ ఏరియా తీసుకొని మళ్ళీ ఎక్కువ డబ్బులు అడగడానికి మళ్ళీ బెదిరించారు, కొట్టారు. ఆ తర్వాత వాళ్ళ ఇంటికి తీసుకొని కూడా వాళ్ళ అమ్మ పూసల తాడు కూడా తీసుకున్నారు. అదే క్రమంలో ఈ వాళ్ళ బ్రదర్ ఇన్ లాకి తెలిసిన తర్వాత విక్టిమ్ మన దగ్గర వచ్చారు అండ్ కంప్లైంట్ రిజిస్టర్ చేశారు. ఆ తర్వాత ఈ డిఎస్పి జగిత్యాల ఆధ్వర్యంలో రైట్ నైట్ మొత్తం మన ఫైవ్ టీమ్ దీని ఆ, మీద మొత్తం ఫోకస్ చేసింది. మొత్తం సీసీటీవీ చూసుకొని, మొత్తం టెక్నికల్ సైంటిఫిక్ ఎవిడెన్సెస్ తీసుకొని ఆ, అందరికీ ఈరోజు ఈవినింగ్ వరకు అరెస్ట్ చేసాం. మొత్తం ప్రాపర్టీ దీనికి రికవర్ అయింది. దీనిలో ముఖ్యంగా ఏ వన్ బండి శ్రీకాంత్ ఉన్నారు. వాళ్ళ మీద ఆల్రెడీ పాత ట్వంటీ టూ కేసెస్ ఉన్నాయి. ఇంకా ఒకటి అక్యూజ్డ్ కడేలా మల్లేష్ ఉన్నారు. వాళ్ళ మీద కూడా మూడు కేసెస్ ఉన్నాయి పాత. ఒకటి వలకత్తి రాజు ఉన్నారు. వాళ్ళ మీద కూడా పది కేసెస్ ఉన్నాయి. సో దీంట్లో ఈ A one and A three మీద రౌడీ షీట్ కూడా మనం ఓపెన్ చేసాం ఆల్రెడీ.
సో మన జిల్లాలో ఈ type of rowdyism and goondaism allowed లేదు. అండ్ ఎట్లా అయితే మనం దానికి చాలా స్ట్రాంగ్లీ ఐరన్ హ్యాండ్తో డీల్ చేస్తాం. I congratulate D S P Jagtial D Raghuchander. Under his leadership, we have able to detect this case within twelve and uh, recover whole property. Also, I congratulate C I Jagtial Town Karnataka, C I Jagtial Rural Sudhakar, uh, S I Kumar Swamy, S I Sadakar, and W S I Supriya, and all team members who have done uh, very good work and uh, whole night వాళ్ళు ఈ కేసు మీద పడి చాలా హార్డ్ వర్క్ చేసి ఈ ఫైనలైజ్ చేశారు కేసు. Thank you. మన దగ్గర రికవరీలో ఫిఫ్టీ థౌజండ్ గోల్డ్ పీస్ ఒకటి రికవర్ అయింది. ఒక లక్ష అమౌంట్ క్యాష్ రికవర్ అయింది. ఒకటి మోటార్ సైకిల్ అక్యూజ్ ద్వారా యూజ్ చేసిన అది కూడా మనం రికవర్ చేసాం. ఒకటి స్మార్ట్ ఫోన్ కూడా విక్టిమ్తోని వాళ్ళు తీసుకున్నారు, అది కూడా రికవర్ చేసాం. ఒకటి కార్ కూడా మనం అది అఫెన్స్ కోసం వాళ్ళు వాడారు, అది కూడా మనం రికవర్ చేసాం. దీని మీద అదే ఒకటి అది కూడా మన ఆలోచనలో ఉంది దట్ ఈ టైప్ ఆఫ్ దీంట్లో ముఖ్యంగా పాత్ర ఉన్న అక్యూజ్ మీద మనం పీడిఎల్ కూడా ఓపెన్ చేస్తాం.
బండి శ్రీకాంత్ మీద ఇంకా రెండు కేసులు ఉన్నాయి sir. What is that murder of property of Bandi Srikanth sir?
ఇందుకు ముందే వాళ్ళ మీద ఏదైనా ప్రాపర్టీ అఫెన్సెస్ కేసెస్ లేదు. He was involved totally in bodily offence. వాళ్ళకి శిక్ష కూడా వచ్చినాయి. సో ఎప్పుడైనా వాళ్ళు మన నిఘాలో ఉంటారు, దీనివల్ల తొందరగా మనం డిటెక్ట్ చేసాం.
Sir, ఇది గంజాయి బ్యాచ్ అట్లా ఏమైనా ఉందా సార్? ఏమైనా ఇన్వాల్వ్ ఇన్వెస్టిగేషన్లో అట్లా ఏమన్నా సార్?
సోఫార్ అది మనకి తెలియలేదు వాళ్ళు గాంజాయి బ్యాచ్ ఉందా లేదా. ఇప్పటి వరకు వాళ్ళ మీద గాంజాయి కేసు ఏం లేదు.
తర్వాత జీవన్ కేసు సుమన్ అనిల్ ప్రియ లక్ష్మణ్.
Yes yes.
చెప్పలేదు చెప్పలేదు.
క్యాబ్ పైకి ఎక్కింది, అది కొత్త హైట్ వస్తుంది.
నాకు కొంచెం కిందిగా సార్ సార్ సార్
Incoming call from Alex identified by.
Sir Jayan రాయతే sir
car case పెడదాం పెడదాం.
ఫోన్ బాగుంది కదా. ఓకేనా?
ఓకే సార్. అనిల్ అన్న ఫ్లాగ్ తీసే.
ఓకే, మీరు తీసుకోండి.
ఇరవై రెండు రోజు మనకి వీరయ్య టెంపుల్ హనుమాన్వాడ దగ్గర ఒక డెకాయిటీ జరిగింది. దీంట్లో ఎనిమిది అక్యూజ్డ్, ఒక victim who is a gold shop owner, వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళకి వాళ్ళ లొకేషన్ కనుక్కొని వాళ్ళకి ఆగి కొట్టి బెదిరించారు. ఆ తర్వాత విక్టిమ్కి ఒక రూమ్ తీసుకొని వాళ్ళతో ఒక లక్షలు అమౌంట్ ఫోన్పే చేయించారు.
ఆ తర్వాత వాళ్ళ దగ్గర ఉన్న బంగారం కూడా బెదిరించి తీసుకున్నారు. మరియు ఆ తర్వాత వాళ్ళు మళ్ళీ విక్టిమ్కి సారంగపూర్ ఫారెస్ట్ ఏరియా తీసుకొని మళ్ళీ ఎక్కువ డబ్బులు అడగడానికి మళ్ళీ బెదిరించారు, కొట్టారు. ఆ తర్వాత వాళ్ళ ఇంటికి తీసుకొని కూడా వాళ్ళ అమ్మ పూసల తాడు కూడా తీసుకున్నారు. అదే క్రమంలో ఈ వాళ్ళ బ్రదర్ ఇన్ లాకి తెలిసిన తర్వాత విక్టిమ్ మన దగ్గర వచ్చారు అండ్ కంప్లైంట్ రిజిస్టర్ చేశారు. ఆ తర్వాత ఈ డిఎస్పి జగిత్యాల ఆధ్వర్యంతో రైట్ నైట్ మొత్తం మన ఫైవ్ టీమ్ దీని మీద మొత్తం ఫోకస్ చేసింది. మొత్తం సీసీటీవీ చూసుకొని, మొత్తం టెక్నికల్ సైంటిఫిక్ ఎవిడెన్సెస్ తీసుకొని అందరికీ ఈరోజు ఈవినింగ్ వరకు అరెస్ట్ చేశాము. మొత్తం ప్రాపర్టీ దీనికి రికవర్ అయింది. దీనిలో ముఖ్యంగా ఏ వన్ బండి శ్రీకాంత్ ఉన్నారు. వాళ్ళ మీద ఆల్రెడీ పాత ట్వంటీ టూ కేసెస్ ఉన్నాయి. ఇంకా ఒకటి అక్యూజ్ కడేలా మల్లేష్ ఉన్నారు, వాళ్ళ మీద కూడా మూడు కేసెస్ ఉన్నాయి పాత. ఒకటి పలగర్తి రాజు ఉన్నారు, వాళ్ళ మీద కూడా పది కేసెస్ ఉన్నాయి. సో దీంట్లో ఈ A one and A three మీద రౌడీ షీట్ కూడా మనం ఓపెన్ చేసాము ఆల్రెడీ. సో మన జిల్లాలో ఈ type of rowdyism and goondaism allowed లేదు. అండ్ ఎట్లా అయితే మనం దానికి చాలా స్ట్రాంగ్లీ ఐరన్ హ్యాండ్తో డీల్ చేస్తాం. I congratulate D S P Jagtial D Raghuchander. Under his leadership we have able to detect this case within twelve hours and uh, recover whole property. Also, I congratulate C I Jagtial Town Karnakar, C I Jagtial Rural Sudhakar, uh, S I Kumar Swami, S I Sadakar and W S I Supriya and all team members who have done uh, very good work and uh, whole night వాళ్ళు ఈ కేసు మీద పడి చాలా హార్డ్ వర్క్ చేసి ఈ ఫైనలైజ్ చేశారు కేసు. Thank you. మన దగ్గర రికవరీలో ఫిఫ్టీ థౌజండ్ గోల్డ్ పీస్ ఒకటి రికవర్ అయింది. ఒక లక్ష అమౌంట్ క్యాష్ రికవర్ అయింది. ఒకటి మోటార్ సైకిల్ అక్యూజ్ ద్వారా యూజ్ చేసిన అది కూడా మనం రికవర్ చేసాం. ఒకటి స్మార్ట్ ఫోన్ కూడా విక్టిమ్తోని వాళ్ళు తీసుకున్నారు, అది కూడా రికవర్ చేసాం. ఒకటి కార్ కూడా మనం అది అఫెన్స్ కోసం వాళ్ళు వాడారు, అది కూడా మనం రికవర్ చేసాం. అదే ఒకటి అది కూడా మన ఆలోచనలో ఉంది దట్ ఈ టైప్ ఆఫ్ దీంట్లో ముఖ్యంగా పాత్ర ఉన్న అక్యూజ్ మీద మనం పీడీ యాక్ట్ కూడా ఓపెన్ చేసాం.
Sir, బండి శ్రీకాంత్ మీద ఇరవై రెండు కేసులు ఉన్నాయి sir. What is that murders operandi of Bandi Srikanth sir?
ఇందుకు ముందే వాళ్ళ మీద ఏదైనా ప్రాపర్టీ అఫెన్సెస్ కేసెస్ లేదు. He was involved in totally in bodily offence. వాళ్ళకి శిక్ష కూడా వచ్చినాయి. సో ఎప్పుడైనా వాళ్ళు మన నిఘాలో ఉంటారు. దీనివల్ల తొందరగా మనం డిటెక్ట్ చేసాము.
సార్, అంటే వీళ్ళు ఏమైనా ఇన్వెస్టిగేషన్లో ఏమైనా సార్?
సోఫార్ అది మనకి.